నమస్తే, నేను మీ సతీష్. కొంప ముంచేశారు అంటూ తండ్రి కొడుకులను తరిమి కొట్టిన జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అధికార వైసీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఎన్నికలకు సంబంధించి దేన్ని నమ్ముకుని ఉన్నాడు అంటే, ఆయన చేసినటువంటి ప్రజలకు చేసినటువంటి మంచో, అక్కడ చేసినటువంటి సుపరిపాలనో, లేకపోతే రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధో, లేకపోతే రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి సంక్షేమాన్నో, వీటిని నమ్ముకుని జగన్మోహన్ రెడ్డి ఏమీ ఎన్నికలకి వెళ్ళట్లేదు. మరి ఆయన నమ్ముకున్నటువంటి ప్రధానమైనటువంటి అస్త్రం ఏమిటి అంటే సోషల్ మీడియా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన విజయంలో కీలక పాత్ర పోషించింది ఐప్యాక్ సంస్థ, అలాగే సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియాను ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఆనాడు అబద్ధాలను వల్లి వాటన్నిటినీ కూడా వండి వార్చాడో, వాటి ద్వారా ప్రజల్ని ఎలాగైతే కనుక నమ్మించగలిగాడో, అవన్నీ కూడా తనకి ఓటు రూపంలో ఏ రకంగా దక్కినాయో, ఇవన్నీ చూసిన తర్వాత ఐప్యాక్ సంస్థ వాళ్ళు కొన్ని కథలల్లే వాళ్ళు ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా వాటన్నిటినీ కూడా సోషల్ మీడియాతోటి పెద్ద ఎత్తున ప్రచారం చేయించుకున్నారు. ఆ ప్రచారం చేసినటువంటి పరిణామమే మనం చూసాం కదా. ఆ రోజున అమరావతిని గ్రాఫిక్స్ అంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి. కానీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడుండి పరిపాలన చేస్తూ ఉన్నాడు? అదే అమరావతిలో, అదే తెలుగుదేశం ప్రభుత్వంలో, అదే కట్టినటువంటి రాజధాని భవనాలు అంటే సెక్రటేరియట్ భవనాలు ఏవైతే ఉన్నాయో, సచివాలయ భవనాలు అందులో కూర్చునే కదా ఇవాళకి కూడా పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇవాళకి అసెంబ్లీ అందులోనే నిర్వహిస్తూ ఉన్నారు కదా. మరి ఆ రోజున వాటిని గ్రాఫిక్స్ అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసి వాటన్నిటిలో కూడా ప్రజలు నమ్మించగలిగారు. అలాగే పోలవరం విషయంలో కావచ్చు, అమరావతి భూముల విషయంలో కావచ్చు, అనేక అంశాలు, ప్రతి అంశంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, అక్రమాలు జరుగుతున్నాయి అంటూ సోషల్ మీడియా ప్రచారంతో ప్రజల్లోకి సోషల్ మీడియా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళ చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్, ఇలాగ ప్రతి ఒక్క మాధ్యమంలో కూడా ప్రజలు చాలా యాక్టివ్గా ఉంటా ఉన్నారు. అందుకని సోషల్ మీడియాని వాడుకుని ప్రజలను నమ్మించగలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో అత్యద్భుతమైనటువంటి మ్యాండేట్ తోటి అధికారంలో కూడా రాగలిగాడు జగన్మోహన్ రెడ్డి. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే తరహాలో ఒకవైపున అధికార యంత్రాంగము, వ్యవస్థలు, అలాగే దొంగ ఓట్లు, వాలంటీర్లు ఇవన్నీ కూడా తన వైపున ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేటువంటిది ప్రజలపైన ఎక్కువగా ఉంటుంది. ప్రజలను ఏదో రకంగా నమ్మించి ప్రతిపక్షాలపైన విషం చిమ్మచ్చు, ప్రతిపక్షాల మీద బురద జల్లొచ్చు, ప్రతిపక్షాలని దుమ్మెత్తిపోయొచ్చు, వాటన్నిటికీ కూడా సోషల్ మీడియాని వాడుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో లెక్క అయితే వేసుకున్నాడు. దాన్ని ఒక పిచ్చి లెక్కగానే భావించాలి. కారణం ఏమిటి అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పనిచేసిందేమో కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఎలాంటి పరిపాలన సాగుతా ఉందో ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు కదా. కాబట్టి మళ్ళీ వాటిని నమ్మేటువంటి పరిస్థితి అయితే ఉండదు అన్న అంశాన్ని మర్చిపోయినట్లున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ అదే సోషల్ మీడియా నమ్ముకున్నాడు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలం పాటు ఆ సోషల్ మీడియాని మేనేజ్ చేసింది ఎవరు అంటే ఏదైతే ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కొంతకాలం సోషల్ మీడియాను మొత్తం మేనేజ్ చేసేవాడు. తప్పుడు రాతలతోటి, పిచ్చి రాతలతోటి ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టించడాలు, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి మహిళల పైన కూడా అత్యంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టించటాలు. ఒంటి మీదకు వయసు అయితే వచ్చింది కానీ కనీసం విచక్షణ లేకుండా వ్యవహరిస్తారా విజయసాయిరెడ్డి అంటూ ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా ఆయన పైన ఆ రోజున ధ్వజమెత్తినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయితే ఎప్పుడైతే విజయసాయిరెడ్డిని ఆ నెంబర్ టూ పొజిషన్ నుంచి తీసి పక్కన పెట్టి ఆ పొజిషన్లోకి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చాడో అప్పటి నుంచి కూడా ఆ సోషల్ మీడియా అనేటువంటిది కూడా విజయసాయిరెడ్డి చేతుల్లోంచి తొలగిపోయినటువంటి పరిస్థితి. పార్టీలో పవర్ పోయింది, సోషల్ మీడియా కూడా ఆయన చేతి నుంచి చేజారిపోయింది. మరి అదంతా కూడా తీసుకువెళ్ళి ఎవరి చేతిలో పెట్టారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అంటే భారతీరెడ్డి గారికి నమ్మిన బంటు, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే పెట్ సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకే తీసుకొచ్చి ఈ రోజున పార్టీలో ఆ స్థాయి ఉన్న ఫలంగా ఆయనకి ఆ స్థాయి కల్పించారు, అంత హోదానైతే కల్పించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఇక ఆయన ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవహరిస్తున్నాడు మనం చూస్తూ ఉన్నాం కదా. షాడో సీఎం లాగా ప్రభుత్వంలో వ్యవహరిస్తూ ఉన్నాడు. అలాగే పార్టీలో కూడా నెక్స్ట్ టు జగన్ అంటే జగన్ తర్వాత ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తిగా ఆ పార్టీలో కూడా ఆ స్థానాన్ని సంపాదించుకున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. అయితే ఆయనకు ఆ స్థాయి వచ్చిన తర్వాత ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాను మొత్తం తీసుకెళ్ళి తన కొడుకు సజ్జల భార్గవరెడ్డి చేతిలో పెట్టేలాగా ఒక వ్యూహాన్ని అయితే రచించుకున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా తనకి తన సతీమణికి పెట్లాగా ఉన్నాడు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి అతని కుమారుడైతే నమ్మకంగా పడుంటారు. అలాగే మనకి కావాల్సినటువంటి రీతిలో ప్రొజెక్షన్లు ఇవ్వటం, ఎలివేషన్లు ఇవ్వటం ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చేస్తాడు. అదే సమయంలో ప్రతిపక్షాలను పల్చన చేయడం అంటే వాళ్ళపైన బురద చిమ్మి, విషం చిమ్మి, వాళ్ళపైన రాళ్ళు వేసి ఏదో రకంగా చేద్దాము అని చెప్పేసి అని అనుకుని ఆ సోషల్ మీడియా అంతా కూడా సజ్జల భార్గవరెడ్డి చేతిలో పెట్టారు. మరి సజ్జల భార్గవరెడ్డి కూడా ఆ నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేసుకోలేదు. మనం చూసాం కదా ఏ రకమైనటువంటి ఏ రకమైనటువంటి పోస్టులు ఆ సోషల్ మీడియా వేదికగా ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద పెట్టించాడు. ఎలాంటి అత్యంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు మహిళల పైన కూడా పెట్టిస్తా వచ్చాడు. ఆ పేపర్లు న్యూస్ పేపర్లు ఉండవు, కానీ ఏవో న్యూస్ పేపర్లు అని చెప్పి ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి మహిళా నేతల పైన, ప్రతిపక్ష పార్టీ నాయకుల కుటుంబ సభ్యులు, అందులోనూ ముఖ్యంగా మహిళలు, వాళ్ళకి రాజకీయాలతోటి సంబంధం లేకపోయినా అలాంటి వాళ్ళందరిపైన కూడా ఎంత దరిద్రంగా రాతలు రాయిస్తాడు, ఎంత దరిద్రపు రాతలు రాయించి వాటి ద్వారా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏదైతే కనుక ప్రజల్లో ప్రతిపక్షాల్ని పల్చన పరుస్తున్నాం అనేటువంటి ఒక భావనలో ఆ రకమైనటువంటి పోస్టులు పెట్టించడం, ఆ రకంగా సోషల్ మీడియా మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించేశాడు. ఈ క్రమంలో ప్రజలు కూడా ycp social media అంటే నమ్మడం మానేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత ఎలివేషన్లు ఇద్దామనుకున్నా, ఎంత ఏ స్థాయి ప్రచారాలు చేద్దామనుకున్నా, అలాగే ప్రతిపక్షాల మీద ఈ రోజున ఎలాంటి పోస్టులు పెట్టినా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేకుండా పోయినాయి. దీంతో ఇక ఎన్నికల ముందు జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూసిన తర్వాత ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ మొన్న మచిలీపట్నం సభలోనే ఆయన అస్త్ర సన్యాసం చేసేశాడు. వారం రోజుల ముందే నేను ఓడిపోతున్నాను అని చెప్పకనే చెప్పి ఒప్పేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ జరిగిన తర్వాత అసలు ఈ రకమైనటువంటి పరిణామాలన్నిటికీ కూడా కారణం ఏమిటి, ప్రజలపైన తన మీద ఈ స్థాయి వ్యతిరేకత రావడానికి కారణం ఏమిటి అనేటువంటిది సమీక్షించుకోవడానికి, ఎందుకంటే మూడు నాలుగు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ఒక రోజు విరామం ఇచ్చాడు. మరి దేనికి ఇచ్చాడో విరామం తెలియదు. ఆ రోజున సడన్గా ఆ కార్యక్రమాలన్నీ రద్దు చేసుకున్నారు. మరి ఎవరికైనా మీడియా వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చారా అంటే అది లేదు. లేదు జగన్మోహన్ రెడ్డి ఏమైనా పార్టీ నాయకులతోటి అత్యవసర భేటీ పెట్టుకున్నారా, సమావేశం ఏమైనా పెట్టుకున్నారా, పార్టీ నాయకులతో ఎన్నికలకు సంబంధించి ఏమైనా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నారంటే ఏమీ లేదు. కానీ ప్రజల్లో ఏదైతే వస్తున్నటువంటి వ్యతిరేకత, ఈ పరిణామాలన్నీ కూడా కారణం ఏమిటి అనేటువంటిది ఆయనకు ఆయన ఆత్మసమీక్ష చేసుకున్నట్లున్నాడు. చేసుకుంటే ఆయనకు కూడా అర్థమైంది ఏమిటి, సోషల్ మీడియా చేసినటువంటి డ్యామేజ్, అలాగే ఆయన అవలంబించినటువంటి విధానాలు అవి ఏ రకంగా డ్యామేజ్ చేసినాయి అనేటువంటిది కూడా మరి అర్థం చేసుకున్నారో లేదో తెలియదు. కానీ ఈ అంశంలో సోషల్ మీడియా ద్వారా తనకి ఏ స్థాయి డ్యామేజ్ జరుగుతూ ఉంది అనేటువంటిది ఆయన మరి గుర్తించినట్లున్నారు. ఈ క్రమంలోనే సజ్జల భార్గవరెడ్డి తోటి, సజ్జల రామకృష్ణారెడ్డి తోటి కూడా ప్రత్యేకంగా భేటీ అయినట్లు వైసీపీలోని కొంతమంది కీలక నేతల ద్వారా అందుతున్నటువంటి ఒక విశ్వసనీయ సమాచారం ఇది. అయితే సజ్జల భార్గవరెడ్డితోటి సమావేశమైనటువంటి నేపథ్యంలో ఏదైతే జరిగినటువంటి పరిణామాలు ఉన్నాయో అవేవి కూడా తనకు కలిసి రాకపోవడం. ముఖ్యంగా చూస్తే కొద్ది రోజుల క్రితం మనం చూసాం, తెనాలిలో ఒక మహిళ వివాహిత గీతాంజలి గీతాంజలి అనేటువంటి మహిళ మృతిని తమకి అనుకూలంగా మలుచుకుందామని చూశారు. దాన్ని వాడి ఉమెన్ కార్డుగా ఆ అంశాన్ని వాడి దాని ద్వారా సానుభూతి పొంది ప్రతిపక్షాల మీద బురద జల్లొచ్చు, ప్రతిపక్షాల మీద బురద జల్లితే రేపు వాళ్ళకి మహిళా ఓటు బ్యాంకు దూరం అవుతుంది అని చెప్పేసని సజ్జల భార్గవరెడ్డి, ఐప్యాక్ రిషి ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్లాన్ చేసి ఈ అంశాన్ని ఎగ్జిక్యూట్ చేసి మొదట్లో అయితే గనక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ రోజులు గడిచే కొద్దీ నిజం ఎల్లకాలం ఆ దాగదు కదా, దాచాలన్నా కూడా దాగేటువంటి పరిస్థితి కాదు కదా. ఈ క్రమంలోనే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా బయటకు వచ్చినాయి. ముఖ్యంగా ఏదైతే ఆ గీతాంజలి అని చెప్పి మృతి చెందినటువంటి మహిళ ఉందో ఆ మహిళకి రెగ్యులర్గా సజ్జల భార్గవరెడ్డి నుంచి ఫోన్లు వెళ్ళడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వెళ్ళడం, ఆమె అకౌంట్కి వైసీపీ దగ్గర నుంచి అంటే వైసీపీ నేతల నుంచి సజ్జల భార్గవరెడ్డి అకౌంట్ నుంచి డబ్బులు పంపించడం, ఈ రకమైనటువంటి అన్ని అంశాలు రుజువులన్నీ కూడా బయటపడుతూ ఉండడంతో అది వైసీపీకే డ్యామేజ్ అయింది. ఆ అంశంలో జగన్మోహన్ రెడ్డికి నాలుగు ఓట్లు సంపాదించి పెడుతుందేమో గీతాంజలి అనేటువంటి మహిళ మృతి, ఆ మృతిని మనం వాడుకుని మహిళల ఓట్లు కొన్ని కొల్లగొట్టచ్చు అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ఏమైంది? అది బెడిసి కొట్టి ఆ అంశం బూమరాంగ్ అయి జగన్మోహన్ రెడ్డికే వ్యతిరేకమైంది. ఇకపోతే ఎన్నికల ప్రచారాల్లో కూడా మనం గతంలో కోడి కత్తి చూసాం. ఆ రోజున ఐప్యాక్ సంస్థ కాకపోతే ఆ రోజున ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు ఐపాక్లో. ఈ రోజున ప్రశాంత్ కిషోర్ లేడు. మరి ఈ రోజున ఏదైతే సజ్జల భార్గవరెడ్డి, రిషి వీళ్ళు అతి తెలివితోటి చేసినటువంటి మరొక అంశం ఏమిటి అంటే, ఏదైనా ఒక్కసారి చేస్తే ప్రజలు నమ్ముతారు, కానీ పదే పదే ఆ రకమైనటువంటి సానుభూతి డ్రామాలు ఆడాలి అని చూస్తే ప్రజలు కూడా నమ్మరు కదా. అయినా కూడా వీళ్ళు అదే రకమైనటువంటి ప్రయత్నం, గులకరాయి దాడి. మరి అదేం రాయో జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగిలింది, వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఇక్కడ తగిలింది, ఆయన అంత దూరంలో ఉంటే మళ్ళీ అక్కడ తగిలి ఈయన కాలికి తగిలింది, ఆ రాయి మాత్రం మాయమైపోయింది. ఈ రోజున ఆ అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి పైన హత్యాయత్నం జరిగింది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసి వాటి ద్వారా కూడా సానుభూతి పొందుదాం అనేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆ అంశం కూడా బెడిసి కొట్టింది. ఆ అంశం కూడా బెడిసి కొట్టి ఈ రోజున గులకరాయి దాడి కూడా ప్రజలు నమ్మలేదు. ఆ అంశం కూడా తమకి అనుకూలంగా మారుతుందనుకుంటే అది కూడా వ్యతిరేకంగా, అంటే అది కూడా పూర్తిగా బెడిసి కొట్టి బూమరాంగ్ అయింది. ఈ రకంగా ఏ అంశం చూస్తున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా తిరగబడతానే ఉంది, ఏ ఒక్కటి తమకు అనుకూలంగా మారట్లేదు. ఈ క్రమంలో ఇంకో పక్కన ప్రజల నుంచి వస్తున్నటువంటి ఈ వ్యతిరేకత కావచ్చు, అలాగే కూటమి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు వాళ్ళని వచ్చి ఈ రోజున ప్రధాని మోడీ కానీ amit shah కానీ ఏ రకంగా ఏకి పారేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఈ రోజున రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా చేశాడు. ఐదేళ్ల పాలనలో ఎక్కడా అభివృద్ధి లేదు, సంక్షేమం పేరుతోటి పెద్ద ఎత్తున దోపిడీ, అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు. ఈ వరుస పరిణామాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు ఓటమిని చూపిస్తూ ఉన్నాయి. ఓటమి తనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేను ఓడిపోతున్నాను అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైపోయింది. ఈ క్రమంలోనే మరి సోషల్ మీడియా పేరుతోటి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కదా. ముఖ్యంగా అధికారంలోకి వచ్చాక అధికారం మందే కదా, అధికారంలో లేనప్పుడే మనం కోట్ల రూపాయలు వెచ్చించి సోషల్ మీడియాని ఎంతగానో వాడుకున్నాం. సోషల్ మీడియా అంటే మనం, మనం అంటేనే సోషల్ మీడియా అన్నట్లుగా భావనలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చు చేసి ఆ సోషల్ మీడియాని ఇంకా ఇది చేసుకుని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పెంచుకుని, అలాగే సోషల్ మీడియా ద్వారా ఛానల్స్, వెబ్సైట్లు ఇవన్నీ కూడా పెంచుకుని వాటి ద్వారా ప్రచారం చేయించుకుని తద్వారా ప్రజల్లో ఏదో రకంగా మతలబు చేసైనా సరే వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు దండుకుందాం అనేటువంటి ఆ ప్రయత్నం, అంటే ఆ కుట్రలు కూడా పన్నాడు. కానీ ఈ రోజున వందల కోట్ల రూపాయలు వెచ్చించి సజ్జల భార్గవరెడ్డి దాదాపు నాలుగు వేల వెబ్సైట్లు, రెండు వందల యాభైయో మూడు వందల యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కొనుగోలు చేశారు. కానీ ఏవి కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి పనికి వచ్చేటువంటి నాలుగు ఓట్లు సంపాదించి పెట్టట్లేదు కదా. ఈ అంశంనే తాజాగా సజ్జల భార్గవరెడ్డి తోటి భేటీ అయినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏవైతే వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు దాంతో ఆయన ప్రజల్లోకి వెళ్ళి, ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి కూడా ఎలాంటి ఎలివేషన్లు ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డిని సింహంగా అభివర్ణిస్తూ అదే సమయంలో ప్రతిపక్షాలు అంటే కూటమిని పందుల గుంపులు అంటూ కూడా చెప్పి ఆ సోషల్ మీడియా పోస్టులు కూడా మనం చూసాం కదా, మా అన్న సింహం, సింహం సింగిల్గానే వస్తాడు, పందులే గుంపులుగా వస్తాయి అంటూ కూటమి అంటే కూటమి పార్టీల్ని పందుల గుంపులుగా అభివర్ణిస్తూ పోస్టులు పెట్టారు మనం సజ్జల భార్గవరెడ్డి కానీ లేదంటే కనుక వైసీపీ సోషల్ మీడియాలో కానీ. కానీ ఏం జరిగింది ఈ రోజున? ఒక గీతాంజలి ఘటన చూసినా, ఒక గులకరాయి దాడి ఘటన చూసినా, లేదంటే ఏ అంశాలు చూసినా కూడా అన్నీ తిరగబడుతూ జనాల్లోకి వెళ్ళి ఆ ప్లాస్టర్ చూసాం కదా, ఆ ప్లాస్టర్ నెల రోజుల పాటు ఉంచుకోవాలి అంటూ చెప్పింది సజ్జల భార్గవరెడ్డి అనట. మరి ఆయన చెప్పిన మేరకు పదిహేను రోజులు పదహారు రోజుల పాటు ఆ ప్లాస్టర్ని అలాగే పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎంత ఇదైపోయాడు. రోజు రోజుకి ఆ ప్లాస్టర్ సైజ్ పెంచడం, పదిహేను రోజులైనా కూడా ఆ ప్లాస్టర్ని అలాగే పెట్టుకోవడం. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి అప్పుడు అప్పుడు అంతే, ఆ ఎన్నికలు అయ్యే వరకు కూడా అదే రకంగా ప్లాస్టర్ని అట్టే పెట్టుకున్నారు. ఈ పరిణామాలన్నిటికీ కూడా సలహాలు సూచనలు ఇస్తుంది ఐప్యాక్ రిషిను సజ్జల భార్గవరెడ్డే కదా. మరి ఆ ప్లాస్టర్ని వేసుకుని తిరుగుతూ ఉంటే సునీత గారు కూడా ఏ రకంగా చెప్పారు, ఆవిడ చెప్పిన తర్వాత ఆయన ప్లాస్టర్ తీసేయడం, అక్కడ గాయమే లేకపోవడం. మరి ఈ క్రమంలో తననేమో సింహం సింహం అని చెప్పేసి ప్రజల్లో ఎలివేషన్ తెస్తాను, ప్రజల్లో ఎలివేట్ చేస్తాను అని చెప్పి ప్రజల్లో ఎలివేట్ చేయలేదు, కానీ నన్నైతే నమ్మించారు. నేను మీ మాటలు నమ్మి అన్ని వందల కోట్లు సోషల్ మీడియా మీద తగలేశాను. కానీ ఏమైంది, ప్రజల్లో నేను ఊరపందినైపోయాను. ఈ రోజున ప్రజలు నన్ను అలాగే చూస్తున్నారు. బయటకు వెళ్తా ఉంటే నా సభలకి సమావేశాలకి జనాలు రావటం లేదు. అదే సమయంలో మీరు ఏదైతే సింహం అని చెప్పి నన్ను ఎలివేట్ చేస్తా అన్నారో, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని చూస్తే సింహాల్లా ఉన్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా వాళ్ళని మెచ్చుకుంటా ఉన్నారు, వాళ్ళకి బ్రహ్మరథం పలుకుతా ఉన్నారు, వాళ్ళకి నీరాంజనాలు తెలుపుతా ఉన్నారు. కానీ నేను వెళ్తుంటే నా వెంట వచ్చే వాళ్ళని చూసి మేమేదో పందుల గుంపుగా ప్రజలు అయితే మాత్రం అభిప్రాయపడతా ఉన్నారు. ఈ రకమైనటువంటి పరిణామాలన్నిటికీ కూడా కారణం సజ్జల భార్గవరెడ్డి అని చెప్పి సీరియస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పైన చేయి కూడా చేసుకున్నట్లుగా వైసీపీలోని కీలక నేతలు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఏదైతే సజ్జల భార్గవరెడ్డి పైన జగన్మోహన్ రెడ్డికి సహజంగా కోపం వస్తే ఆయన తిట్టాడు కదా, ఆయన కొడతాడు, ఆయన చెయ్యే లేస్తుంది. ఆ అంశాన్ని షర్మిల గారే చెప్పారు. నా గొంతు పట్టుకుని తీసుకెళ్లి నన్ను గోడకు గుద్దిన సంగతి మర్చిపోయావా జగనన్న అని చెప్పి ఆవిడ అడిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నైజం తెలిసినటువంటి వాళ్ళు, ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడు, మాటలతోటి ఏమీ అండు కానీ కొడతాడు. ఆ క్రమంలోనే సజ్జల భార్గవరెడ్డి పైన కూడా దాడి చేసేడు జగన్మోహన్ రెడ్డి. ఆ కొడుతున్నటువంటి క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి మధ్యలోకి వెళ్ళడం, ఆయన పైన కూడా చేయి ఎత్తినటువంటి ఘటన అయితే తాడేపల్లి ప్యాలెస్లో జరిగినట్లుగాను, అది కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని ఆపుకుని మరీ ఈ సమావేశాన్ని నిర్వహించినటువంటి క్రమంలో ఇలాంటి ఘటన చోటు చేసుకున్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. అందుకే ఈ జరుగుతున్నటువంటి డ్యామేజ్ నుంచి ఏదో రకంగా బయట పడేయాలి, లేదంటే కనుక తాము ఇంకా ఏదో కొంత మంచి చేశాము అని చూపించుకోవడానికి ఆ రోజు నుంచి సజ్జలకు కూడా అక్కడ పెద్దగా ఎంట్రీ అయితే ఉండట్లేదట తాడేపల్లి ప్యాలెస్లోకి. అందుకే ముఖ్యంగా చూస్తే నిన్న రాత్రి అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా టీవీ నైన్ కార్యాలయంలోనే ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఏదో సజ్జ అక్కడ కూర్చుని ఇంటర్వ్యూలు ఇచ్చి ఆ ఇంటర్వ్యూల ద్వారా కూడా ప్రజలకి ఏదో ఒకటి సందేశాన్ని ఇస్తున్నట్లుగాను, మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టేటువంటి చర్యలో లేకపోతే మరి ఏం కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారో కానీ జగన్మోహన్ రెడ్డికి ఏదో రకంగా మళ్ళీ మేలు చేశామని చూపించుకోవడానికో ఆయన కోసం ఇంకా ఏదో చేస్తున్నామని చెప్పి చూపించుకుని ఆయనకి దగ్గర అయ్యేటువంటి ప్రయత్నాలు అనుకుంటా మరి తాడేపల్లి వదిలేసి మంగళగిరిని వదిలేసి ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్నికలకి ఇలాంటి కీలకమైనటువంటి సమయంలో ఆయన వచ్చి ఏదైతే తెలంగాణలో అందులో కూడా హైదరాబాద్లో పోనీ సాక్షి ఆఫీస్కి ఏమైనా వెళ్ళాడంటే కాదు, టీవీ నైన్ ఆఫీస్కి వెళ్ళి కూర్చుని అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా అక్కడే ఉన్నారు, అక్కడే గడిపారట. మరి ఏం జరిగింది ఏమిటి అనేటువంటిది మాత్రం తెలియదు. కానీ ఏదైతే ఈ అంశం అంటే సోషల్ మీడియా ద్వారా తమకి జరిగినటువంటి అంటే జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి డ్యామేజు, ఆ క్రమంలోనే వందల కోట్ల రూపాయలు మరి స్కామే చేశారా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి నిజంగా ఖర్చు చేశారా, లేదంటే అందులో కూడా ఏమైనా కుంభకోణం చేశారా, మిమ్మల్ని నమ్మి వందల కోట్లు పెట్టాను అవన్నీ కూడా మీతో కక్కిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ పరిణామాలన్నీ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అధికార వైసీపీలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఇక్కడి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఎలా ఉండబోతా ఉంది అనేటువంటిది కూడా ఆ నాయకులు చర్చించుకుంటా ఉన్నారు. కానీ ఏదైతే తాను ఎంతగానో నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తుల ద్వారానే తనకి ఇంత డ్యామేజ్ జరిగింది అనేటువంటి అసహనం మాత్రం ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది అని చెప్పి వైసీపీ నేతలే గుసగుసలాడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఆ పార్టీలో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.